హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి, హ్యాపీగా ఉంటుంది. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, అసలు సమ్మర్ వచ్చేసింది, గార్డెన్ గురించి టెన్షన్ లేకుండా హ్యాపీ హ్యాపీగా ఉండాలి అనేసి అంటే ఏదో లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఎక్కువగా ఇస్తూ ఉండాలి, అంటే ద్రావణాలు ఎక్కువగా ఇస్తున్నారు. అంటే మన ఎరువుల కన్నా ద్రావణాలు ఎక్కువగా ఇస్తే మొక్కలు ఇష్టపడతాయండి. ఎందుకంటే సమ్మర్లో మనకి కొంచెం మనం కోరుకుండేది కూడా అదే కదా, ఎక్కువ మంచినీళ్ళు తాగేస్తుంటాము, తర్వాత జ్యూసులు డ్రింకులు ఏవేవో అన్నీ తాగేస్తుంటాం ఎక్కువ లిక్విడ్ రూపంలోనే. అలాగే మొక్కలకు కూడా అదే ఇస్తే మంచిది అనేసి అంటే మనం ఏమి ఎక్కడి నుంచో ఆ లిక్విడ్స్ అన్నీ కూడా ఎక్కడ తెప్పించుకోకర్లేదు, మన ఇంట్లో ఉన్న వేస్ట్తోనే ఎప్పుడు మనం చేసేదే, ఎప్పుడు మనం ఇస్తున్న ఫర్టిలైజర్స్ అవన్నీ. కాదు సమ్మర్లో కొంచెం ఎక్కువగా ఇస్తుండాలి అంతే తప్ప ఇప్పుడు కొత్త రకం అయితే నేను చూపించడం లేదు. అయితే ఈరోజు నేను ఇచ్చిన లిక్విడ్ అదంతా కూడా చూపిస్తాను. ఈరోజు ఇచ్చిన లిక్విడ్ కన్నా అసలు ముందు మంచి హార్వెస్ట్ ఉందండి, చాలా చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నేను ఇచ్చిన లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే మాత్రం బియ్యం కడుగుల ద్రావణం చాలా చాలా అండి. రైస్ వాటర్ మాత్రం అస్సలు మీరు వేస్ట్ చేయకండి. పప్పులు రైస్ కడిగిన వాటర్ అయితే మాత్రం చక్కగాను మనకి అది ఏ రోజు ఆ రోజు ఇచ్చే కన్నా, అంటే మనం బియ్యం కడిగిన నీళ్ళు ఎక్కడ పారి మన గార్డెనర్స్ అందరం కూడా చక్కగా మొక్కలకే వినియోగిస్తాము. కాకపోతే దాన్ని కొంచెం పర్మెంటేషన్ చేసిస్తే ఇంకా చాలా చాలా బాగుంటుంది అనమాట. పర్మెంటేషన్ అనేసి అంటే ఒక డ్రమ్లో రోజు కడిగినవన్నీ ఒక 4 రోజుల పాటు సేవ్ చేసి అందులోంచి చిన్న బెల్లం మొక్క మొదటి రోజే వేసేస్తాం. ఈ 4 రోజులు కూడా మనం బియ్యం కడిగినవి, తర్వాత మన మిక్సీ జార్లు కడిగినవి, పాల గిన్నెలు, మజ్జిగ గిన్నెలు అన్నీ కూడా మనకి ఏవేవి ఉన్నాయన్నీ కూడా అందులో వేసేసి మనం పైకి తీసుకొచ్చి డ్రమ్ములో వేసేస్తాము. అలాగే 4 డేస్కి అయితే మంచిగా పర్మెంటేషన్ అవుతుంది. వాటిని మళ్ళీ వాటర్లో మళ్ళీ డైల్యూట్ చేసి ఇవ్వాలి తప్ప డైరెక్ట్గా వేసేయకూడదు కదా. అది 4 గంటలు, ఒకటికి 4 గంటలు. ఒక డ్రమ్కి డ్రమ్ము నీళ్ళు ఉన్నాయంటే దానికి ఒక మరో 3 డ్రమ్ములు వాటర్ కలిపితే 4 గంటలు అవుతుంది. దాన్ని మొక్కలకి వాటరింగ్ ఇచ్చేయడమే. దాని గురించి అయితే ప్రత్యేకంగా నేను దాన్ని మళ్ళీ వాటరింగ్ అది చేసి చూపించడం అంటే మీకు వీడియోలు అంతే ఇబ్బంది, బోర్ కూడా కొట్టేస్తుంది. ఎందుకంటే అది అందరూ చేసే పని. ఈ రోజు నేను చేసిన పని ఇదే అని చెప్తున్నాను అంతేనండి. అయితే ఓకే, అయితే ఇక్కడ బెండ మొక్కలు ఉన్నాయి చూసారా? నాకు అసలు ఈ బెండ మొక్కలు అయితే భలే కాస్తున్నాయండి. డైలీ కూడా అంటే నేను ఒకే రోజు హార్వెస్ట్ అయితే చూపించలేకపోతున్నాను. ఇవన్నీ కూడా లైన్గా హార్వెస్ట్ చేసుకుంటూ వచ్చినవే. ఇదిగోండి ఇవన్నీ ఇలా ఉన్నాయన్నమాట. నాకు ఎక్కడికక్కడ బెండ మొక్కలు కొన్ని 4 టబ్బుల్లో పెట్టాను. అయితే ఈ విధంగా ఎక్కడికక్కడ వస్తున్నాయి. కానీ నేను ఏం చేస్తున్నానంటే బెండకాయతో ఒక డేంజర్ ఉందండి. ఈరోజు మనం చూసామనుకోండి, ఈరోజు చూసి ఈరోజు కట్ చేస్తేనే, ఈరోజు హార్వెస్ట్ చేస్తేనే మళ్ళీ, ఎందుకంటే అన్నీ ఎక్కువైన తర్వాత వీడియోలోకి బాగుంటుంది కదా, వీడియోలోకి బాగుంటుంది, లేదంటే అప్పుడు చేద్దాం ఇప్పుడు చేద్దాం అని అనేసి అంటే అవ్వదనమాట. అందుకు ఏ రోజు ఆ రోజు నేను ఏం చేస్తాను, ఇదిగోండి ఎంత లేతగా ఉన్నాయి చూసారా బెండకాయ. లేతగా ఉన్నప్పుడు చక్కగా కట్ చేసుకోవాలి. రేపు చేద్దాము లేదా వీడియోకి అన్నీ ఒకసారి అయితే ఎక్కువ కనిపిస్తాయి కదా, లేదు అనేసి అంటే చక్కగాను ఈ రోజుకి కొంచెం కూరకు సరిపోదు కదా అని మీరు ఏ విధంగా అనుకోని కానీ ఉంచారా, మరుసటి రోజుకి అసలు పనికిరావండి, అంతా ముదిరిపోతాయి అనమాట. ఒక్క రోజులో మారిపోతుంది దీని ఇది. మిగతా కొన్ని కూరగాయలు ఈ రోజు కదా రేపైనా కోసినా పర్వాలేదులే కానీ మేము మాత్రం అలాగా చేయకూడదండి అసలు. ఇదిగోండి, నాకు ప్రతిరోజు ఇలా ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్కటి కోస్తుంటాను. ఇలాగ నేనైతే చాలా హార్వెస్ట్ చేశానండి, మీకైతే చూపించడం లేదు, ఎందుకంటే ఇలా చూసుకుంటూ వస్తున్నాము బెండకాయ ముదిరిపోద్ది అనేసి గవ్వ కట్ చేసేస్తుంటాను. చూసారండి, చెట్టు కోటి చప్పున నాకు ఎన్ని మొక్కలు ఉన్నాయి. ఇదిగోండి 7 మొక్కలు ఉన్నాయి. ఒకటి తెంపలు 8 మొక్కలు మొత్తం నాకు. ఇదిగో 7 కాయలు కోసాను. రోజు ఇలాగ 7 కాయలు వస్తుంటాయండి. ఇవి 4 రోజులు పెట్టానంటే మంచిగా నాకు కూర అయిపోతుంది కదా. కాబట్టి నేను ఏంటంటే అవి మీకు చూపించలేకపోతున్నాను, కానీ ప్రతిరోజు వీటికి ఏ రోజు ఆ రోజు కోస్తూ ఒక ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని 4 రోజులకి 3 రోజులకి కొంత అయిన తర్వాత పులుసు కర్రీ చేసుకుంటున్నాను చక్కగాను. ఇదండి బెండకాయలు అయితే. మా బెండకాయల గురించి మీరు అస్సలు ఆలోచించకండి, ఏ రోజు ఆ రోజు హార్వెస్ట్ చేసేయండి. అలాగే ఈరోజు మంచి హార్వెస్ట్ అన్నాం, ఇదేనా అనుకుంటున్నారా? కాదండి, రండి చూపిస్తాను. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న క్యాబేజీ బుట్ట అంటాం కదండి. చూసారు ఎంత బాగుందో ఇదంతా కూడాను. ఇంక దీని మీద తీగ జాతులు కూడా అల్లేస్తున్నాయి. చాలా రోజులు అయిపోయింది. ఇంక దీన్ని అయితే ఈరోజు హార్వెస్ట్ చేసేద్దాం అనుకుంటున్నాను నేనైతే మాత్రం. అసలు ఎంత ఆనందంగా ఉందంటే నాకైతే మాత్రం అబ్బబ్బబ్బా ఎన్ని పెట్టానో చూడండి. ఇదిగోండి 1, 2, ఇంక ఇది ఒక చిన్నది 3, ఇదిగోండి ఇక్కడ ఒకటి 4, ఇక్కడ ఒకటి 5, మొత్తం 6 ఎన్నో. ఇదిగోండి ఇక్కడ ఒకటి ముందుకు ఒకటి ఉంది, అటువైపు వెళ్ళి తీయాలి, అది 6 ఉన్నాయండి. ఇది ఈరోజు అయితే మంచిగా హార్వెస్ట్, చాలా చాలా హ్యాపీగా ఉంది నాకైతే ఈ హార్వెస్ట్ మీకు చూపించడానికి. నేను ఇది ఈరోజు కర్రీ చేసుకోవడానికి కూడా నాకైతే చాలా సరదాగా ఉంది. ఎందుకంటే ఇంకెంతకన్నా ఉంచకూడదండి ఇవి ఇంకా ఎంతకన్నా ఉంచినా కూడా ముదిరిపోతుంది. అసలు ఇప్పటికే ఇంకా ఎక్కువ రోజులు ఉంచేసాను, ఇంక ఇప్పటికే ఇవి ఎక్కువ రోజులు ఉంచేసాము. ఎందుకనేసి అంటే ఇంకా పెరుగుతాయేమో అని ఆశ కొద్దీ ఉంచాము, కానీ ఇంకా ఈ సమ్మర్కి అవి ఇంకా గట్టిపడిపోయి టేస్ట్ మారిపోయి ముదిరిపోతాయి అనమాట. అందుకు నేనైతే మాత్రం దీన్ని ఈరోజు హార్వెస్ట్ చేసేస్తున్నాను. ఈ టబ్బు మరోదానికి మనం ఉపయోగించుకోవచ్చు. చాలా చక్కగాను భలే ఆనందంగా ఉంది నాకైతే మాత్రం. మొన్న కూడా చూసారు కదా, ఒకే ఒక క్యాబేజీ ఒక అంటే ఇది నేనేం చేస్తానంటే ఈ కూలర్ టబ్బులో నేనైతే 6 పెట్టేశాను. చూసారు కదా, 6 సరిపోతాయిదిలే అని అనేసి, అందుకే చిన్న చిన్న వచ్చింది. ఇంకొకటి మాత్రం ఒక తీగజాత ఒకటి పెట్టి పక్కన ఒకటి పెట్టాను. ఎంత పెద్దది హార్వెస్ట్ చేశాను చూసారు కదా, ఎంత ఆనందంగా అనిపించింది ఆ రోజైతే మాత్రం. అదే ఆనందం ఈ రోజు కూడా నాకు వస్తుంది. ఇదిగోండి, అబ్బా చాలా గట్టిగా ఉందండి. ఈ ముదురాకులు అన్నీ కూడా తీసేద్దాం అనుకున్నాను, అలా తీయలేదు, పని ఎక్కువ వల్ల. చాలా గట్టిగా ఉంది. అమ్మయ్యా, మొత్తం మీద లాగేసాను. అబ్బా ఎత్తవంశ అది భలే ఉన్నాయండి కింద. ఎంత బాగుందో, చాలా హ్యాపీగా ఉంది. ఇది నేను జనవరిలో పెట్టిందండి. ఇది అసలు ఇది యాక్చువల్గా పెట్టాల్సింది ఎప్పుడంటే డిసెంబర్లో, మనకి అక్టోబర్లో నారు పోసుకుని నవంబర్లో పెట్టుకుంటే మనకి ఫిబ్రవరి వరకు క్రాప్ వస్తుంది. ఆ కూలింగ్లో పండింది చాలా బాగుంటుంది. ఇప్పుడు కూడా వస్తే మార్కెట్లో క్యాబేజ్ సంవత్సరం మొత్తం మనకు ఉంటున్నాయి, కానీ మరి వాళ్ళు ఏమి యూరియాలో వేసి వాడుతున్నారో తెలియదు. మరి ఈ సంవత్సరం మొత్తం కన్నా మనకి వింటర్లో పండింది చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఇది ముదిరిపోయిందని తీసేసి నేను సింగిల్ యూజ్, ఇది తీసినా మళ్ళీ రాదనమాట. ఇది దీనిలో హెడ్ తీసేద్దాం, మళ్ళీ పక్కన ఇంకైనా వస్తుంది ఏమంటే రాదు. ఒకసారి నారు పోసేసి చక్కగా మనం పెట్టుకొని పెరిగిన తర్వాత దీన్ని హార్వెస్ట్ చేసేద్దాం. దీన్ని ఏంటంటే కొన్ని 3 నెలల పంట కూడా ఉంటుంది. 3 నెలలకి వస్తుంది, కొన్ని నెల 15 రోజులకి వచ్చే హైబ్రిడ్ రకాలు కొన్ని, తర్వాత 3 నెలలు 15 రోజులకి వచ్చి ఇలా సీడ్ని బట్టి కూడా ఉంటుంది. అది నేనైతే ఇది మాత్రం పెట్టింది మాత్రం జనవరిలోని నారో ఏదో మొత్తం మీద పెట్టి ఒక 2-3 నెలలు అయిపోతుందండి. ఇప్పటికైతే మాత్రం ఇలాగ రెడీ అయింది. ఇది మాత్రం మనం నవంబర్లోనైతే పెట్టుకుంటాం. నెక్స్ట్ ఇయర్ అయితే మాత్రం ఎంత బాగా మనం హార్వెస్ట్ చేసుకుంటున్నాం, తింటున్నాం. ఎవరికైనా మనం బొకేస్ లాగా ఇలాంటివి ఏమైనా మన గార్డెన్లో పండినవి ఇలాంటి బొకేలాగా పట్టుకెళ్ళిస్తే ఎంత ఆనందంగా ఉంటుందండి. వాళ్ళకి బొకేలాగా ఉంటుంది, వాళ్ళకి ఆహారం కూడా ఇచ్చిన వాళ్ళం అవుతాం మనం. సేంద్రియ పద్ధతిలో ఎంత సైజు రావడం అయితే మాత్రం నాకు చాలా హ్యాపీ హ్యాపీగా ఉంది. ఇది ఒకటే కాదండి, ఇంకా ఉన్నాయి, తీసేద్దాం. మనం తీసిపోతే ముదిరిపోయి పాడైపోతాయి చక్కగాను. ఇదిగోండి 2, ఇదిగోండి ఇంకోటి ఉంది, ఇది కూడా ఇంకా బలంగా వచ్చిందండి. కదా మట్టి చూస్తారు ఎంత లూజ్ లూజ్గా ఉందో, చక్కగా ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉంటేనే ఎక్కువ మొక్కలు బాగా మనకి డెవలప్ అవుతాయి. అమ్మాయి అబ్బా ఎంత మట్టిని పట్టుకొని ఉన్నాయండి, అందుకే రావడం లేదు. చాలా బరువుగా ఉందండి బుట్ట మాత్రం. ఎన్ని ఉన్నాయో చూడండి. ఇంకా ఉన్నాయి, ఇది కింద పెట్టేసి మళ్ళీ తీస్తాను. 3 తీస్తాం కదా, ఇంకొక 3 ఉన్నాయి. టకా టకా లేపేద్దాం, ఎందుకంటే రాత్రి వాటరింగ్ కూడా చేశాను. ఈ మెత్తగా వస్తున్నాయి. అదే ఫ్లవరింగ్ అయితే మాత్రం ఏది ఎంత వచ్చిందో చూద్దాము. అబ్బా అవతల సిమెంట్ మడుల దగ్గర పిల్లర్ మీద అది పెట్టాను, మధ్యలోనేమో ఈ బెండ మొక్కలు పెట్టాను. ఇక్కడ నుంచి అవతలకి చేయి పెట్టుకోవడం అంటే కొంచెం లేట్ అయింది. అబ్బా చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్, ఎన్ని కోసామో చూద్దామా? ఇదిగోండి ఇన్ని హార్వెస్ట్ చేసాం, 6 క్యాబేజీ బుట్టలు. ఇప్పుడు దీనికి వేర్లు కట్ చేసేద్దాం. ముందు వేర్లు కట్ చేసేస్తే కొంచెం మట్టి తగ్గుతుంది కదా, మనకి బరువు తగ్గుతుంది. మట్టి వలన కొంచెం బరువుగా ఉంది, ఇది కొంచెం ముదిరినట్టుంది.
ఫ్రెండ్స్ చూసారా, 6 క్యాబేజీ బుట్టలు ఈరోజు హార్వెస్ట్. నాకైతే కడుపు నిండిపోయింది, నేను వండుకొని తినక్కర్లేదు, కడుపు నిండిపోయింది, మీకు కూడా నిండిపోతుంది అనుకుంటున్నాను. మీ ఆనందాన్ని మాత్రం నచ్చితే మాత్రం లైక్ చేసేయండి, మరి లైక్ చేసేయండి, మీ ఆనందాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈరోజు అయితే మంచిగా నేనైతే ఇన్ని ఒకేసారి ఎందుకు చేసేసాను హార్వెస్ట్ అనేసి అంటే, అబ్బా చేతులు నొప్పి పెడుతున్నాయండి, అక్కడ పెట్టేసి చెప్పనా కొన్ని విషయాలు ఇంకాను. ఆ కొన్ని విషయాలు ఏంటంటే, చక్కగా మనం ఈ రోజు అయితే మన మొక్కలకి ఇచ్చిన ద్రావణం చూపిస్తాను అన్నాను కదా, ఇదేనండి. నాకైతే మంచిగా 4 డేస్కి అయితే నేను వచ్చిన వాటర్ అంటే బియ్యం కడిగినవి, పప్పులు కడిగినవి, తర్వాత కూరగాయలు కడిగినవి, తర్వాత మిక్సీ జార్లు, గ్రైండర్ గిన్నెలు, మజ్జిగ గిన్నెలు, ఇలాగ మనం ప్రతిదీ కొంచెం కొంచెం కడిగేస్తే నేను ఆ నీళ్ళు బకెట్లో వేసి అప్పుడు తోమడానికి వేస్తానమాట. అసలు మా పనమ్మాయి అయితే ఏంటంటే మీ గిన్నెలు తోమినట్టే ఉంటాయి అంటదనమాట. అంటే మరి అయినా మొక్కలకి మంచిది కదా, పోషకాలు కదా, అందుకనమాట. ఇలా దాచిన వాటర్లో ఫుల్గా వాటర్ వేసానండి. నాకైతే పావు వంతు కింద, అంటే మీరు ఒక బియ్యం కడిగిన నీళ్ళు రైస్ వాటర్కి ఒక పావు వంతుకి 3 వంతులు, ఒక 3 వంతులు, ఒక వంతుకి 3 వంతులు వాటర్ కలిపేసి దీన్ని వాటరింగ్గా ఇచ్చేయండి, మంచి చలవ చేస్తుంది అనమాట మొక్కలకి. ఈరోజు నేను ఇచ్చింది అయితే ఈ వాటర్, ఓకేనా. అలాగే ఇది కూడా చూపిస్తే ఇంకా వీడియోలో ఎంత అయిపోతుంది కదా, అందరికీ తెలిసింది రావడమే కదా, కాకపోతే ఈరోజు నేను ఇచ్చాను తెలియజేశాను అంతేనండి, గుర్తు చేశాను ఒకసారి అంతే. అయితే ఇది కూడా చక్కగా క్యాబేజీ ఆకులన్నీ కూడా, క్యాబేజీ బుట్ట, క్యాబేజీ ఆకులన్నీ కూడా ఇలాగా పైకి బాగా ముదిరినవన్నీ తీసేస్తున్నాను. తీసేసి చక్కగా ఇవన్నీ కూడా మంచిగా మధ్యలో ఉన్న దీన్ని వంట చక్కగా కూర చేసేసుకోవడమే, ఇంకా వంటకు పట్టుకెళ్ళిపోయి కూర చేసేసుకోవడమే ఇవన్నీ కూడాను. అలాగే ఇంకొంచెం మంచిగా బాగున్నాయి పక్కన ఆకులు అనుకుంటే అది మనం రోటి పచ్చడికి, చారులో వేసుకోవడానికి, పప్పులో వేసుకోవడానికి వాడుకోవచ్చండి. మధ్యలో ఉన్న బుట్టని కూరగా వాడుకుంటూ చుట్టూ ఉన్న ఆకులు హెల్తీగా బాగున్నవి అవి కూడా యూస్ చేసుకోవచ్చు. ఇంతకు వీడియోలో కూడా చెప్పాను కదా. ఇవైతే ఇప్పుడు ఈ ఆకులన్నీ కూడా మన సరే ఇప్పుడు తీసేస్తాం. ఈ ఆకులు మనకి ముదిరిపోయినాయి బాగా, చట్నీకి చేసుకోబుద్ధి కాలేదు, చారులో కూడా వేయబుద్ధి కాలేదు. అప్పుడు ఏం చేస్తాం, ఈ ఆకులన్నీ సన్నగా మిక్సీ పట్టేసి చక్కగాను అది ఎంత క్వాంటిటీ ఉందో అంత క్వాంటిటీ బెల్లం వేసి నానబెట్టేసామనుకుని చోహాన్ క్యూ మెథడ్లో నానబెట్టేసి, ఇంతకుముందు మీరు చూసారు కదా అరటిపళ్ళు ద్రావణం చూశారు, తర్వాత పొన్నగంటి ద్రావణం చూశారు. అలాగే ఇది కూడా చేసుకోవచ్చండి. లేదంటే సన్నగా తరిగి నీటిలో వేసేసి నానిపోయిన తర్వాత ఆ నీళ్ళు ఆ మొక్కలన్నీ కంపోస్ట్లో వేసి ఆ నీళ్ళని మనం మొక్కలకైనా ఇచ్చుకుంటే పచ్చదనం చాలా బాగా పెరుగుద్దండి. దానికి మందు అనమాట. మన మొక్కల్లో వచ్చిన వేస్ట్ అంతా కూడా మొక్కలకే మనం వినియోగిస్తాం కదా ఎరువుగా, అలా ఎరువుగా వాడుకోవచ్చు. మిగతాది ఇంకా కంపోస్టింగ్ అది కంపోస్ట్లో వేసేస్తాం, ఇంకా అదైతే ఇంకా అందరికీ తెలిసిన విషయమే. ఈ విధంగా 3 రకాలుగా దాన్ని వాడుకోవచ్చు. కంపోస్టింగ్ ఒకటి, అలాగే సన్నగా తరిగేసి నీటిలో బకెట్ నీళ్ళలో నానబెట్టేసి ఆ నీళ్ళు వాటర్ డైల్యూట్ చేసి ఇవ్వడం ఇంకో రకం. అలాగే దీన్ని సన్నగా పేస్ట్ చేసేసి సన్నగా తరిగిన తర్వాత పేస్ట్ తయారు చేసి అందులో బెల్లం వేసి 15 రోజులు ఫెర్మెంటేషన్ చేసిన తర్వాత అది వాటర్లో మళ్ళీ డైల్యూట్ చేసి ఇవ్వడం ఒక మూడో రకం. ఇలాగా ఇన్ని రకాలుగా మనమైతే చక్కగా చేసుకోవచ్చండి. ఎంత హ్యాపీగా ఉంటుందంటే 6 బుట్టలు వచ్చాయండి. ఒకే రోజు తీసేసాను, ఎందుకంటే మరి ఇంతకన్నా పెరగవని తీసేసాను అనమాట. అందుకు నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈ హార్వెస్ట్ చూసి మీరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అనుకుంటున్నాను. తప్పకుండా మీరు మీ అభిప్రాయాన్ని మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయండి ప్లీజ్. ఎందుకంటే ఈ వీడియో చూసి అసలు మీరు ఏమనుకుంటున్నారు, ఎలా నచ్చుతున్నాయా లేదా ఏంటి అనేది కొంచెం తెలుసుకోవడం ఒక చిన్న ఆరాటం అనమాట. అందుకు నాకైతే మాత్రం చాలా హ్యాపీ హ్యాపీగా ఉంది ఈరోజు. మన గార్డెన్లో ఇలా ప్రతిదీ అసలు పండించగలుగుతున్నామా, నాకు నా మీద నాకు ఆశ్చర్యం వేస్తుంటుంది. అలాగే అందరం అదే చేస్తున్నాం కదా, కాబట్టి అసలు మీరు గార్డెనింగ్ చేయడంలో ఎక్కువ మీరు ఆలోచించకండి, భయపడకండి, బాధపడి ఏదో ఒకటి చేసేస్తూ ఉండండి. మంచిగా ఎంతో కొంత క్రాప్ వస్తూనే ఉంటుంది, మనకు అనుభవం వస్తుంది. నెక్స్ట్ ఇయర్ ఇంకా మంచిగా బాగా చేయగలం అనమాట. ఓకే అండి, ఈ వీడియో మీకు కొంత నచ్చుతుంది నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే కొత్త వాళ్ళైతే, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే పాత వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోక్కర్లేదు. ఇలాంటి వీడియోలు మీరు మరిన్ని చూడాలి అనుకుంటే మాత్రం మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఇంకా ఉంటారనుకో కదా, వారికి కూడా ఈ పంట గురించి వాళ్ళకి కూడా మనం చెప్పి ధైర్యం చెప్పిన వాళ్ళతో పండించుకోండి మీరు కూడా అని. అందుకు వాళ్ళు కూడా షేర్ చేయండి. ఎందుకంటే గార్డెనింగ్ ఫ్రెండ్స్కి ఎందుకు షేర్ చేయమంటున్నానంటే ఇలా ఇన్ని రకాల పంటలు కూడా మనం పండించుకోవచ్చు మన గార్డెన్లోనే. మార్కెట్కి వెళ్లకుండా చేయాలి అంటే మరి మన గార్డెన్లో మనం పండించుకోవాలి కదా, అందుకనమాట. చక్కగా ఈరోజైతే మంచిగా ఒక మంచి మొక్కలకు మంచి లిక్విడ్ ఇచ్చాము, మంచి హార్వెస్ట్ చేసుకున్నాము, కొంచెం బెండకాయలు కూడా కోసారు. ఎంత హాయిగా ఉంటుంది చెప్పండి, అసలు కష్టం ఎందుకు అనిపిస్తాను. ఇలా ఇవన్నీ మనకు ప్రతిఫలం వస్తూ ఉంటే మన గార్డెనింగ్లో కష్టం అనే మాటకు అసలు అర్థమే లేదనిపిస్తుంది నాకైతే. కొద్దిగా కష్టపడితే ఎక్సర్సైజ్ అది, నెక్స్ట్ ఇంకా దాని ప్రతిఫలం అయితే ఎంత మంచిగా వస్తుంది. ఆ ఎక్సర్సైజ్లు చేయడానికి జిమ్ములకి వెళ్ళి వాకింగ్లకి ఎన్ని బాధలు పడుతూ ఉంటామండి. ప్రతిఫలం ఓన్లీ మన ఆరోగ్యం ఒకటే. ఇక్కడ మనకు ఆరోగ్యానికి ప్లస్ ఆహారం కూడా రెండు సమకూరుతున్నాయి కాబట్టి తప్పనిసరిగా మీరు గార్డెనింగ్ చేయండి. ప్రతి ఒక్కరు గార్డెనింగ్ చేయాలి, నేను ఎంత ఈజీగా చేసుకోవచ్చు తెలియచేయాలనేదే నా కోరిక అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోలపై మీ అభిప్రాయం మాత్రం తప్పకుండా తెలియచేయండి. ఎన్నిసార్లు అడుగుతున్నాను అనుకోవద్దు, ఎందుకు అనేసి అంటే మీ అభిప్రాయము, మీరు ఇచ్చే సూచనలు, సలహాలు, మీరు చూపించే ఆదరణ ఇవన్నీ కూడా చాలా చాలా ముఖ్యం అనమాట. సమ్మర్లో కూడా ఈ విధంగా కనువించేసేస్తూ ఉంటాయన్నమాట. మనకి పువ్వులు అన్నీ కూడా ఏ సీజన్లో ఉండేవి ఆ సీజన్లో ఉన్నాయండి. ఎంత కొద్ది ప్లేస్లో కూడా అడ్జస్ట్మెంట్ చేసుకున్నాము అంటే మంచిగా ఇలా గార్డెనింగ్ చేసుకోవచ్చు. క్యాబేజీ పండించడం నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి, బాయ్ బాయ్.